आवाज दो! आवाज दो! आवाज दो! No safety! No duty! No safety! No duty! No safety! No duty! కావాలి, కావాలి! కావాలి, కావాలి! రావాలి, రావాలి! We want justice! We demand justice! We demand justice! We demand justice! Justice for Abhaya! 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 We demand justice! Save the women! Save the nation! Save the women! Save the nation! Save the women! Save the nation! కావాలి, కావాలి! స్త్రీలకు రక్షణ కావాలి! కావాలి, కావాలి! స్త్రీలకు రక్షణ కావాలి! కావాలి, కావాలి! స్త్రీలకు రక్షణ కావాలి!
KMC JUDA We Want Justice Abhaya అని స్టార్ట్ చేసి ఇది 12వ రోజు అయింది. ఈరోజు మేము స్ట్రైక్ కాల్ ఆఫ్ చేసి డ్యూటీలకు వెళ్ళాం. డ్యూటీలకు వెళ్ళామే కానీ We want justice for Abhaya అని మర్చిపోలేదు. మా డ్యూటీలు అయిపోయినాక మేము రోజు మా నిరసన కార్యక్రమాలు జస్టిస్ జరిగేంత వరకు చేస్తాం. We want
అంటే వందల మంది జూడోలు ఉన్నారు ఎంజిఎం హాస్పిటల్లో, సీకేఎం కాలేజ్లో, కాకతీయ మెడికల్ కాలేజ్లో వందల మంది డాక్టర్స్ ఉన్నారు. జూడోలు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కానీ, పీజీ కానీ, అప్రెంటిస్ అందరూ ఉన్నారు కదా. సో మీరు అందరూ స్పందించారు, కొంతమంది అవ్వబడుతున్నారు అంటే రెగ్యులర్ చేస్తున్నారా?
ఇప్పుడు అందరూ డ్యూటీలో ఉన్నారు. డ్యూటీలో లేని వాళ్ళం ఇక్కడ ఉన్నాం. కొంతమంది 12 రోజులైంది, వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ మా పోరాటం అయితే ఆగలేదు. 10 మంది ఉన్నా ఒక్కరున్నా కేఎంసీ జూడా నుంచి జస్టిస్ ఫర్ అభయ అనేది ఆగదు. జస్టిస్ ఫర్ అభయ జరిగే వరకు ఈ కేఎంసీ జూడా ఇలానే స్పందిస్తుంది. ఈరోజు మేము 10 మందే కావచ్చు, రేపు ఈ 10 మంది 20 మంది, ఆ తర్వాత 100 మంది అయ్యే ఛాన్స్లు ఉన్నాయి. ఎప్పుడైతే సెప్టెంబర్ 5th రోజు మళ్ళీ జస్టిస్కి అభయకి జస్టిస్ జరగకపోతే మళ్ళీ స్ట్రైక్ పోతామని మేము అందరికీ చెప్పాము.
అభయ జస్టిస్ కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ప్రీతి అనేటువంటి అమ్మాయి కూడా మీ దాంట్లో ఒక మెంబరే, ఇదే కాలేజ్ నుండి, ఇదే హాస్పిటల్ నుంచి అమ్మాయి అనస్థీషియా డిపార్ట్మెంట్ అనుకుంటా అమ్మాయి. ఆ అమ్మాయి కూడా ఇక్కడే చనిపోయింది, సూసైడ్ చేసుకుని చనిపోయింది. సో దాని మీద మీరు ఏమంటారు? అమ్మాయి సూసైడా లేక మర్డరా?
ఆ ఇష్యూ మాకు తెలియదు, అది ఇంతవరకు ఏమైందో తెలియదు, కోర్టు కూడా కేసుకి ఏమైందో తెలియదు. కానీ అక్కడ జరిగింది మాత్రం వేరే ఉంది మొత్తం. ఒక జస్ట్ అభయ విషయం మాత్రం వేరే విషయం మొత్తం. ఎక్కడైతే డ్యూటీ అవర్స్లో పడుకొని ఉన్నప్పుడు ఏదైతే జరిగిందో సంఘటన, అది అందరూ పోస్ట్మార్టం రిపోర్టు అవన్నీ చూసిన తర్వాత మేము స్పందించడం జరిగింది. అక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు. ఎంత పెద్దవాళ్ళు అంటే ఒక స్టేట్ సీఎంఏ ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళని కొట్టించే అంత పెద్దవాళ్ళు వాళ్ళు ఉన్నారు. సో మనం కనుక ఈ మాటలు ఆపేసామో, పోరాటం ఆపేసామో వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. ఇంకా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో వాళ్ళు ఇంకా డ్యూటీస్కి వెళ్ళట్లేదు. వాళ్ళకి సపోర్ట్గా మేము ప్రతిరోజు మా నిరసన కార్యక్రమాలు చేస్తాం.
ఇండియాలో ప్రతి ఒక్కరికి జస్టిస్ ఇన్స్టాల్మెంట్ వైజ్ ఉంటుంది, ఇన్స్టంట్ జస్టిస్ ఎక్కడైనా ఉందా?
జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్ అంటాం మేము.
ఎప్పుడైతే ఈ పోరాటం మేము చేయకపోయి, స్టార్ట్ చేయకపోయి ఉంటే ఈ కేసు వెస్ట్ బెంగాల్ పోలీసుల చేతిలోనే ఉండేది. అది ఇంకా అలానే డిలే అయ్యేది. మేము పోరాటం స్టార్ట్ చేసిన తర్వాతే ఈ జస్టిస్ ఏదైతే kolkata పోలీస్ నుంచి సిబిఐకి వెళ్ళింది, కలకత్తా హైకోర్టు నుంచి కేసు సుప్రీంకోర్టుకి సుమోటోగా వచ్చింది. సుప్రీంకోర్టులో సుమోటో కేసు అంత ఈజీగా తీసుకోరు. ఇండియన్ మెడికల్ ఎమర్జెన్సీ మేము క్రియేట్ చేసినాం కాబట్టే సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది case. Justice!
We want We want Justice, justice.
Justice! Justice! We want justice!
Justice, justice.
We want justice!
Abhaya wants
Justice!
ఆగాలి.
అత్యాచారం ఆగాలి.
సహించాం, సహించాం.
అన్యాయాన్ని సహించాం.
సహించాం, సహించాం.
అన్యాయాన్ని సహించాం.
We want We want We want We want एक, दो, तीन, चार.
Justice! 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 बंद करो अत्याचार।
एक, दो, तीन.